IPL twenty twenty సిక్స్లో ఫోర్ ట్రేడ్ రూమర్స్ అయితే బాగా వినిపిస్తున్నాయి. అండ్ ఈ ఫోర్ ట్రేడ్ రూమర్స్ కూడా ninety nine point nine nine percentage నిజమయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. Number one Tilak Varma Mumbai Indians నుంచి ఆర్సీబీకి కానీ అండ్ ఎస్ఆర్హెచ్కి కానీ వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ముంబై ఇండియన్స్ తరపున ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఆడుతుంటే మధ్యలోనే ఇతన్ని రిటైర్డ్ అవుట్గా పంపించడం జరిగింది. ఆ తర్వాత బాగా హర్ట్ అయ్యాడు అండ్ పాకిస్తాన్పై తనేంటో ప్రూవ్ చేసుకున్నాడు ఫైనల్స్లో. సో తిలక్ వర్మ కోసం గట్టిగానే వేట జరుగుతుంది ఆర్సీబీ అండ్ ఎస్ఆర్హెచ్ నుంచి. Number two Sanju Samson. Sanju Samson బయటకు వస్తే చాలు మేము తీసుకెళ్ళిపోతాం, ఎంత ఖర్చునా మేము పెట్టేస్తాం అని చెప్పేస్తున్నారు చెన్నై సూపర్ కింగ్స్ వాళ్ళైతే. సో సిఎస్కే వాళ్ళు రెడీగా ఉన్నారు. Number three K L Rahul D C నుంచి కేకేఆర్కి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే కేకేఆర్ కోచ్ అయిన డ్రెవెన్ బ్రావో సిద్ధంగా ఉన్నాడంట, ఒక wicket keeper cum player cum and అలాగే అద్దరగొట్టే క్యాప్టెన్ కావాలని. సో ఇంతకంటే ఇంకెవరుంటారు, కేఎల్ రాహుల్ కోసం చూస్తున్నారంట. And number four Venkatesh Iyer K K R నుంచి ఆర్సీబీకి వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఎందుకో తెలియదు కానీ లిటరల్లీ దారుణంగా వెయిట్ చేస్తున్నారు ఈ వెంకటేష్ అయ్యర్ కోసం ఆర్సీబీ వాళ్ళైతే. సో ఈ ఫోర్ రూమర్స్ అయితే తెగ వినిపిస్తున్నాయి మామ. సో ఈ ఫోర్లో మ్యాక్సిమం నిజమయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఏది నిజమైతే బాగుంటుంది అనిపిస్తుందో కామెంట్ చేయండి.